కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలోని సంగీత బార్ అండ్ రెస్టారెంట్ లోని బీర్లలో చెత్త చెదారం వస్తోందంటూ శుక్రవారం కస్టమర్లు ఆందోళన వ్యక్తం చేశారు ఎల్లారెడ్డి మండలం అన్నాసాగర్ కు చెందిన ఇద్దరు వ్యక్తులు ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలోని సంగీత బార్ అండ్ రెస్టారెంట్ కు మద్యం సేవించడానికి వెళ్లారు ఈ క్రమంలో బీర్లు ఆర్డర్ చేసి మద్యం సేవిస్తూ ఉండగా బీర్లలో చెత్తా ఉన్నట్టు గుర్తించి బార్ నిర్వాహకులను నిలదీశారు పోలీసులకు సమాచారం ఇచ్చి బార్ మూసివేయాలని డిమాండ్ చేశారు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కస్టమర్ తో మాట్లాడి చెత్తతో ఉన్న బీర్ ని గుర్తించి బార్ నిర్వాహకులపై సంబంధిత శాఖ అధికారులకు నివేదికను సమర్పిస్తామని తెలిపారు కాగా నిర్వాహకులు పర్యవేక్షణ లేకుండా వ్యవహరిస్తున్నారని పలువురు కస్టమర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు గతంలో కూడా ఇదే సంగీత బార్ ఇలాంటి సంఘటనలు పునరావృతమయ్యాయని ఇకపై కాకుండా చర్యలు తీసుకోవాలి అని కస్టమర్లు ఎక్సైజ్ ఉన్నత అధికారులకు పోలీసులకు డిమాండ్ చేస్తున్నారు అంటున్నావు దొంగ ఆపాయ్ అంటున్నావు అరే నువ్వు ఆపాయ్ నాకు జరిగింది నేను చచ్చిపోతా నువ్వు గ్యారంట నువ్వు కౌంటర్ అమ్మదు నువ్వు అమ్ముతా నీ పాగుంటుంది చేత ఇగో మొత్తం నల్లగా ఉంది రెండు మళ్ళీ ఆ బీరు కూడా ఇంకో బీర్ కస్టమర్ అనుకుంటుంది చేత సార్ చూడండి ఆ బతం నాకేం అవసరం లేదు ఇగో ఇగో చేత రెండు ఇగో రెండు వచ్చాము పాప ఏసీలో ఉన్నాం అయితే మేము అనుకోకుండా ఆర్డర్ చెప్పినాం బీరు తెచ్చాం మేము చూడలేము ఫస్ట్ వచ్చేసి ఏదో అనుకున్నాం కానీ తాగాము రాయణానికి కింద మా పిల్లోడు చూసి మా పేరు కృష్ణారెడ్డి కాసినాం ఏదో అందరిలాగా మేము వేసులో వచ్చినాం రాయణం బీరు రెస్టారెంట్ పర్మిషన్ ఉంది కాబట్టి తాగాం రాయణాం సార్ ఓకే అయితే ఏంటంటే ఫస్ట్ ఏదో ఆయన ఓపెన్ చేసిండు ఇట్లా ఫస్ట్ బీరు పోసిండు అతను పోసిండు పోషిండు ఆయన సప్లయర్స్ అతను పోసిండు ఉండు మేము ఏంటంటే పోస్తుంటా అంటే ఏదో మామూలుగా కనిపించి తీసేసిన ఆపన్నా అంటే ఆయన తెలుసు అయితే ఏంటంటే ఏదో మామూలుగా అనుకున్నాం సార్ ఓకే ఏదో చెయ్య ఏదో తర్వాత బాగుంటా తాగేసినాం మళ్ళీ మేము సెకండ్ ఆర్డర్ చెప్పేసినాం మేము చూడలేము మేమేదో తాగుతున్నాం మాట మాట ఎలా తాగుతున్నాం సార్ తాగుతున్నాక మా నా వచ్చిన ఫ్రెండ్ గమనించండు మొత్తం ఉంది సార్ చెప్